రాజమహేంద్రవరం భాస్కర్ నగర్లో ల్యాండ్ మాఫియాపై ప్రభుత్వం కఠిన చర్యలు తీసుకోవాలని టీడీపీ రాష్ట్ర కార్యదర్శి, నవీన్ బిల్డర్స్ అండ్ డెవలపర్స్ అధినేత కాశీ నవీన్ కుమార్ విజ్ఞప్తి చేశారు. నకిలీ డాక్యుమెంట్లు తయారు చేసి స్థలాలు అమ్మకాలు చేస్తున్నా, కబ్జా చేస్తున్న వారిపై చర్యలు తీసుకోవాలని ఇప్పటికే సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ అసెంబ్లీ సాక్షిగా రెవెన్యూ మంత్రి దృష్టికి తీసుకుని వెళ్లడం జరిగిందన్నారు. The Rajahmundry press క్లబ్లో బుధవారం జరిగిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ రెండు వేల ఇరవైలో రాపాక నాగేశ్వరి అనే ఆసామి దగ్గర అగ్రిమెంట్ చేసుకుని నవీన్ బిల్డర్స్ అండ్ డెవలపర్స్ పేరుతో అపార్ట్మెంట్ నిర్మించడం జరిగిందని, భాస్కర్ నగర్లో ప్లాట్ నెంబర్ ముప్పై ఒకటిలో ఉన్న భూమిని చాత్రగడ భాస్కర్ రావు వారసులు తన వద్ద కొనుగోలు చేయటం జరిగిందన్నారు. రెండు వేల రెండులో తాను అపార్ట్మెంట్ నిర్మాణం చేసిన స్థలానికి సంబంధించి గోలకోటి నాగేశ్వరరావు అనే వ్యక్తి నకిలీ డాక్యుమెంట్లు తయారు చేసి కబ్జా చేయడానికి ప్రయత్నించినట్లుగా ఇప్పుడు తన దృష్టికి తీసుకువచ్చిందన్నారు. తాను స్థలాన్ని డెవలప్మెంట్కు తీసుకుంటున్నప్పుడు ఎటువంటి వివాదాలు లేవని, లీగల్ ఒపీనియన్తోనే పాటు మున్సిపాలిటీ సహకార శాఖల నుంచి కూడా ఎన్ఓసీలు తీసుకున్నామని, బ్యాంక్ రుణాలు కూడా మంజూరయ్యాయని, ఫిఫ్టీ ఫిఫ్టీ రేషియోలో ఫ్లాట్లు విక్రయిస్తున్నామని చెప్పారు.
ఒక పత్రికలోని భాస్కర్ నగర్ సంబంధించి ఏదైతే కబ్జాకోర్ల గురించి వస్తుందో అందులోని భాగంగానే నాది ఏదైతే Naveen builders and developers apartments ఉందో దాని మీద కూడా వా కబ్జాదారులు ఫేక్ డాక్యుమెంట్ ఒకటి క్రియేట్ చేశారని ఒక ఐటెం వచ్చింది. దానికి సంబంధించి ఎవరైతే వార్త రాశారో ఆయన మాట్లాడడం, తర్వాత ఆ డాక్యుమెంట్ ఏదైతే ఆ ఫేక్ డాక్యుమెంట్ రెండు వేల రెండులో వీలునామాని చేసుకొని రిజిస్ట్రేషన్ చేయించుకోవడం జరిగింది. అంటే ఆ రెండు వేల రెండులో చేసుకున్న ఎవరైతే కొల్లగొట్టి నాగేశ్వరన్న అతను ఆ ఫేక్ డాక్యుమెంట్ సృష్టించాడు. ఈ ల్యాండ్ మాఫియా సంబంధించి అందులో అతని పేరు కూడా చాలా తీవ్రంగా ఉంది. ఏదైతే ఈ ఫేక్ డాక్యుమెంట్ నేను రెండు వేల ఆరులో నాకు నవీన్ బిల్డర్స్ అండ్ డెవలపర్స్కి రెండు వేల ఇరవైలో అగ్రిమెంట్ జరిగింది. కాట్రగడ్డ భాస్కర్రావు అనే ఆయన నాకు రాసిన నా రాపాక నా నాగేశ్వర నాగేశ్వరరావు నాగేశ్వరి ఆవిడ నాకు అగ్రిమెంట్ చేశారు ఎప్పుడు రెండు వేల ఇరవైలో. వీళ్ళకి యాక్చువల్గా రెండు వేల ఆరులోనే సొసైటీ ఆయన సొసైటీ ఎంప్లాయ్ కాబట్టి ఆయన భాస్కర్రావు అని ఆయన ఆలపాటి భాస్కర్రావు సొసైటీ రెండు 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 మరి ఆ సొసైటీలో ఈ రెండు వేల ఆరులో ఈ చాట్రగడ్డ భాస్కర్రావు గారు తీసుకొని అది వాళ్ళ అమ్మాయికి వాళ్ళ మనవరాళ్ళు మనవరాళ్ళకి ఇచ్చిన దాని మీద వాళ్ళు నాకు రెండు వేల ఇరవైలో అగ్రిమెంట్ చేశారు. నేను కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. దాని మీద లోన్కి వెళ్ళ లోన్లు కూడా వెళ్ళడం జరిగింది. మరి నాకు ఇచ్చిన ఆ డాక్యుమెంట్లు ఏదైతే నేను లీగల్ ఉపయోగం తీసుకుంటే ఎక్కడో కూడా దాని మీద ఈ ఈ రెండు వేల రెండులో చేసుకునేది ఎక్కడో ఫోర్త్లో రాలేదు. కాకపోతే చట్టరీత్యా నేరం. దాని మీద ఏదైతే ఆ ఫేక్ డాక్యుమెంట్ సృష్టించిన కొల్లగొట్టి నాగేశ్వరి మీద న్యాయపరమైన చర్యలు తీసుకో తీసుకుంటాను. ఏదైతే ఈ భాస్కర్ నగర్ మీద ఏదైతే అభియోగాలు వస్తున్నాయో, మరి నిన్న గతంలో నిన్న అసెంబ్లీలో కూడా మా ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాసరావు గారు ఎవరు దీ ఈ ఇంట్లో పాలు పంచుకున్న కఠినమైన చర్యలు తీసుకుంటామని చెప్పారు. నాకు కూడా నిన్న మన వాళ్ళు ఎవరన్నా ఇన్వాల్వ్ అంటే మీరు కఠిన చర్యలు తీసుకోవాలని చెప్పడం కూడా జరిగింది. మా పార్టీ లీడర్స్ కానీ ఎవరన్నా ఇందులో ఇన్వాల్వ్ అంటే మేము తప్పనిసరిగా వాళ్ళ మీద శిక్ష పడేలాగా చర్యలు తీసుకుంటాం. మొట్టమొదటిగా ఇప్పుడు నేను చేసేది ఏంటంటే ఈ రెండు వేల రెండు డాక్యుమెంట్ మీద కొల్లగొట్టి నాగేశ్వరం మీద నా మీద ఇప్పుడే త్రీ టౌన్లో కంప్లైంట్ ఇచ్చి దాని మీద యాక్షన్ తీసుకునేలాగా న్యాయ పోరాటం చేస్తాను. నాకు ఎవరైతే ఈ రెండు వేల ఇరవైలో లీజుకి నవీన్ బిల్డర్స్ అండ్ డెవలపర్స్కి ల్యాండ్ వన్స్ రాపాక నాగ నాగేశ్వరయ్య గారు నాకు ఇచ్చారో వాళ్ళు కూడా రేపు వచ్చి వాళ్ళు కూడా కంప్లైంట్ ఇస్తున్నారు. నేను కూడా కంప్లైంట్ ఇస్తే దాని మీద చర్యలు తీసుకోవాలని కో మీ మీడియా ద్వారా పోలీసు వారిని కోరుతున్నాను. అక్కడ నేను యాభై వార్డులో ఉంటున్నాను కాబట్టి ఎమ్మెల్యే గారు ఒకటే చెప్పారు, భాస్కర్ నగర్లో కానీ ఎటువంటి ఈ ల్యాండ్ మాఫియా వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకోవాలని చెప్పారు. ఇందులో ఎవరు ఇన్వాల్వ్ అయినా వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకుంటామని మీడియా పరంగా మేము చెప్తున్నాం. నా కొల్లగొట్ట నాగేశ్వరాన్ని మనిషి ఇంతవరకు నాదని రాలేదు. ఎందుకు రాలేదంటే ఇతనికి ఇదే పని కాబట్టి ల్యాండ్ ఖాళీగా ఉంటే పాటుకు వచ్చినేమో. ఆల్రెడీ నేను నాకు అగ్రిమెంట్ అయింది, నేను అపార్ట్మెంట్లు కట్టాను, బ్యాంక్ లోన్లు తీసుకున్నాను, దీని జోలికి రాలేదు. కానీ ఇది రిజిస్టర్ అయ్యి ఉంది కాబట్టి ఇది క్యాన్సిల్ చేయించాల్సిన బాధ్యత నేను పోలీసు వారికి కంప్లైంట్ చెప్పి ఇది క్యాన్సిల్ చేయించే బాధ్యత మరి పోలీసు వారు ప్రభుత్వం తీసుకోవాలి. దీని మీద న్యాయ పోరాటం ఇది క్యాన్సిల్ అయ్యే వరకు న్యాయ పోరాటం చేస్తాను.
లీగల్గా అయినా కోర్టుకు వెళ్తారా?
ఇది ఫేక్ డా డాక్యుమెంటు రెండు వేల రెండు
మూడు వందల పంతొమ్మిది రెండు వేల రెండు మూడు వందల పంతొమ్మిది రెండు వేల రెండు.
మూడు వందల పంతొమ్మిది రెండు వేల రెండు అంటే వీలునామా ఎత్తుకున్నారన్నమాట. వాళ్ళ నాన్నగారు
ఆయన ఎవరి దగ్గర కొన్నట్టు చేసుకున్నాడు అగ్రిమెంట్?
వాళ్ళ నాన్నగారు ఇచ్చినట్టు వీలునామా పూర్వార్జితం కింద ఎత్తుకున్నాడు
ఎవరు నాన్నగారు?
కొల్లగొట్ట నాగేశ్వరరావు నాన్నగారు.
కొల్లగట్ల నాగేశ్వరరావుకి ఎలా వచ్చింది?
ఇది యాక్చువల్గా రెండు వేల పంతొమ్మిది వందల తొం అరవై తొమ్మిదిలో
కొల్లగట్ల నాగేశ్వరరావు నాన్న పేరు
పుల్లయ్య
పుల్లయ్య పుల్లయ్య
పుల్లయ్య.
ఆయన ఎవరి దగ్గర కొన్నాడండి పుల్లయ్య?
పూర్వజీతం కింద ఎత్తుకున్నారండి.
పూర్వజీతం కింద ఎత్తుకున్నాడు. ఎవరి దగ్గర కొన్నాడు ఎత్తుకోలేదు, పూర్వజీతం కింద ఎత్తుకున్నాడు.
వంశపారంపర్యంగా వస్తుందని ఎత్తుకున్నాడండి. అది యాక్చువల్గా లేఅవుట్ లేఅవుట్ కింద బిట్లు చేశారు. పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో ఆలపాటి భాస్కర్ రామారావు గారు లేఅవుట్ వేశారు. లేఅవుట్లో బిట్లు చాత్రగడ్డ భాస్కరరావు గారు బిట్టు కొనుక్కొని అది వాళ్ళ వారసత్వం కింద వాళ్ళ మనవ మా కూతురికి మనవరాలకి రాశారు.
దీని లింక్ డాక్యుమెంట్
ఆయన దగ్గర నుండి నవీన్ బిల్డర్స్
దీనికి లింక్ లేదు, మన్నానికి లింక్ ఉంది.
డెవలప్మెంట్ తీసుకొని డెవలప్మెంట్ చేశారు. యాక్చువల్గా రెండు వేల రెండులో ఈయన రిజిస్టర్డ్ వీలునామా ఎత్తుకున్నారండి. రిజిస్టర్డ్ వీలునామా ఈసీలో చూపించదండి యాక్చువల్గా.
అయినా మనకు రుడా కానీ కుడా కానీ మనకి అన్నీ అనుమతించింది.
అన్ని అన్ని లీగల్ ఇబ్బందులు లేవు కాబట్టి పర్మిషన్ ఇచ్చారు. కానీ ఇక నిన్న వచ్చిన పేపర్లో రావడం వల్ల, నేను స్పందించడం వల్ల నాకు ఈ ఫేక్ డాక్యుమెంట్ బయటపడింది. దీని మీద న్యాయ పోరాటం చేస్తాను. ఈ ఇందులోని ఎంత పెద్దవారు ఉన్నా సరే వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకునే వరకు న్యాయ పోరాటం చేస్తాను.